హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో మటన్ మామిడికాయ కర్రీ అండి. కుక్కర్లోనే చాలా ఈజీగా ఎలా వండేసుకోవచ్చండి మటన్ కర్రీ. ఫస్ట్ అయితే కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని ఏడెనిమిది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితే కర్రీ బాగుంటుంది. ఇవి మొత్తం అంతా కూడాను ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్కర్లో వండుకుంటే మటను బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఈ కర్రీలో మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తాం కాబట్టి ఈ కర్రీ చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుందండి. ఇంతకుముందు పెద్దవాళ్ళు చేసే కర్రీలాగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేనైతే అరకిలో మటన్ తీసుకున్నానండి. ఇలా పీసెస్లా కట్ చేసి శుభ్రంగా కడిగి ఈ ఆనియన్స్లో వేసేయాలి. ఆనియన్స్ మగ్గినాయి కదా, వేసి మొత్తం అంతా కూడా మటన్ అంతా మగ్గనివ్వాలి ఆనియన్స్లో. ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలపాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ముక్క అనేది బాగా మగ్గాలండి. ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మెత్తగా చేసి అది కూడా దీనిలో వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలపాలండి. వాటర్ అనేది చూసారు కదా ఎంత ఎక్కువ పైకి వచ్చేస్తుందో. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కూడా మటన్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగు మాడకుండా ఉంటుందండి. ఇలా వాటర్ కొంచెం దగ్గర పడిన తర్వాత మనం రెండు స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా పసుపు, సాల్ట్, కారం మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. గ్లాసున్నర వాటర్ వరకు పడుతుందండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఏడెనిమిది విజిల్స్ వరకు వేయించాలండి. అలా అయితే మటన్ బాగా మెత్తగా ఉడికిపోతుంది. మటన్ కర్రీ మనం ఇలా కుక్కర్లో వండుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ టైం పట్టదు, కొంచెం త్వరగా అవుతుంది. ఏడెనిమిది విజిల్ అయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం మూత తీసి చూస్తే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, మటన్ బాగా ఉడికింది. మళ్ళీ స్టవ్ వెలిగించి గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం మామిడికాయని తీసుకుని ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి దీనిలో వేసుకోవాలి. మనం అరకిలో మటన్ తీసుకున్నాం కాబట్టి ఒక మామిడికాయ అయితే సరిపోతుందండి.
మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం కర్రీ అంతా ఒకసారి కలిపి దీనిలో ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలండి. అలాగే గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ వేసుకుంటే కనుక ఇంకా వేరేగా మసాలా వేయని అవసరం లేదండి. ఇవి లేకపోతే కనుక మనం జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అలాగే లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసుకుని కొద్దిగా మసాలా మిక్సీ చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. మనం పొడి వేసాం కాబట్టి ఇంకా అవి వేయవలసిన అవసరం లేదు. ఇలా కర్రీ అంతా ఒకసారి మళ్ళీ మగ్గనిస్తే మొత్తం మనం వేసిన మసాలా పొడి అంతా కూడా బాగా పడుతుంది. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికితేనే సరిపోతుందండి. చాలా స్మూత్గా ఉడికిపోయింది కదా మటన్ అయితే. దీనిలో వేసిన మామిడికాయ ముక్కలు అన్నంలో కలుపుకునేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటాయండి. మటను కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా మామిడికాయ కాంబినేషన్లో మటన్ కర్రీ వండితే కనుక చాలా బాగా నచ్చేస్తుందండి. ఈ కర్రీని మనం కుక్కర్లో వండాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా వేడివేడి అన్నంలో ఇలా మటన్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఇదే విధంగా మటన్ కర్రీని ప్రిపేర్ చేసి చూసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంత టేస్టీ టేస్టీగా మటన్ మామిడికాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుని చూడండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి.